నమస్తే, welcome to Ananthagiri news. అమ్మవారి ఆశీస్సులతో విజయం సిద్ధిస్తుంది అని విశ్వేశ్వర్ రెడ్డి తనయుడు విశ్వజిత్ రెడ్డి అన్నారు. శనివారం కోట్పల్లి మండల కేంద్రంలోని శ్రీ నల్లపోచమ్మ దేవాలయం రెండవ వార్షికోత్సవంలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయన వెంట వికారాబాద్ నియోజకవర్గం బీజేపీ పార్టీ కోఆర్డినేటర్ వడ్ల నందుతో పాటు కోక్పల్లి కోట్పల్లి మండల పార్టీ అధ్యక్షులు కృష్ణ యాదవ్, ధారూర్ పీఏసీఎస్ వైస్ చైర్మన్ రాజు నాయక్, వ్యవసాయ మార్కెట్ కమిటీ జిల్లా మాజీ చైర్మన్ అంజయ్య, కోట్పల్లి మండల సీనియర్ నాయకులు శివకుమార్, ఎంపీటీసీలు బంద్యయ్య, శరణారెడ్డి, రాజు, సీనియర్ నాయకులు యాదగిరి, రాజు, లక్ష్మణ్, చంద్రయ్య, మోనాచారి, దేశ్ముఖ్, మహేందర్, జగన్ రెడ్డి, బాలరాజు, తిరుపతి రెడ్డి, రామరెడ్డి, హనుమంత్, రావిరాల రవి, కావాలి అనంతయ్య, వెంకటయ్య, యువజన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓన్లీ పదకొండు.